క్రీస్తు ప్రేమనుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. పిల్లరా, ఈ గువ్వలు ఐక్యముగా ఉంటాయి కాబట్టి ఎటువంటి విపత్కరమైన పరిస్థితి ఆ పక్షుల యొక్క జీవితాల్లో సంభవించినప్పుడు కూడా అవి మనోధైర్యంతో ఎదుర్కొంటాయి. అవును, కుటుంబ జీవితాల్లో కూడా ఇటువంటి ఐక్యత ఉండాలి. వాక్యాన్ని వింటున్నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, యవనస్తుడా పాప, నీ కుటుంబ జీవితంలో కొన్ని బాధలు రావచ్చు, కొన్ని అనారోగ్యాలు కలగవచ్చు, కొన్ని అననుకూలతలు ఏర్పడవచ్చు. అయినప్పటికీ కూడా మీరిద్దరూ ఐక్యంగా ఉండి ఆ కష్టాలను, నష్టాలను, శ్రమలను ఎదుర్కోవాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. వాక్యం వింటున్నా ప్రియ పాప, నువ్వు రక్షింపబడ్డావా? వాక్యం వింటున్నా ప్రియ బాబు, నువ్వు రక్షింపబడ్డావా? ప్రియ చెల్లి, తమ్ముడు, మీరు రక్షింపబడ్డారా? మీరు రక్షింపబడితే మీ జీవితాలలో కలిగే కష్టాల్లో, నష్టాలలో ఐకమత్యముతో ఉండి ఎదుర్కోవాలి అని ప్రత్యేకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఐదవది ఏమిటి అనగా, ఆ పక్షులు ఎగిరిపోయే జీవిత అనుభవం కలిగిన పక్షులు. అవునండి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె ఎగిరిపోదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని దయతో మీరు చదవండి. అప్పుడు మనం అర్థం చేసుకుంటాం. నీ కన్నులు గువ్వ కన్నులు ఎంత అందంగా కనబడుతున్నాయి. ఆ ప్రియుడు తన ప్రియురాలను ఎంతగా మెచ్చుకుంటున్నాడు. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, నీ భార్యను తిట్టవద్దు. ఈ దెయ్యం దొరికింది, రాక్షసు దొరికింది, దిక్కుమాలిన దొరికింది అనవద్దయ్యా. పెళ్లి చేసుకోకముందు ఆలోచించాయన్ని. పెండ్లు అయిన తరువాత నీ కండ్లకు నీ భార్య దేవతలా ఉండాలి. నీ కండ్లకు నీ భార్య అందగతిగా ఉండాలి. ఈమె కంటే ప్రపంచంలో ఇంకొక అందగత్తె లేదు అనుకోవాలి నువ్వు. ఇంకొక ఆమె అందగత్తి ఉంది అని అనుకుంటే నీ కొంప ములిగినట్టే. ఆ మాట నీకు అర్థమవుతుంది కదా. భార్యగా కూడా నీ భర్తను గూర్చి అలా అనుకోవాలి. నా భర్త కంటే అందగాడు ఇంకొకడు లేడు అని అనుకోవాలి. నా భర్త కంటే ఇంకొక అందగాడు ఉన్నాడు అని అనుకుంటే నీ కొంప ములిగినట్లే.
ఏమంటున్నాడు? నా ప్రియురాలా, నీవు సుందరివి. ఇంకొకసారి అంటున్నాడు, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. అవును, మన యొక్క జీవితాలలో భర్తలు తమ భార్యను ఆ రీతిగా ప్రేమించాలి. ఆ రీతిగా యేసు ప్రభువారు తన సంఘాన్ని ప్రేమించారు అండి. ఆ రీతిగా దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించాడు అండి. ఆ రీతిగా యేసు ప్రభువారు విశ్వాసమైన నిన్ను ప్రేమిస్తున్నాడు అండి. ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే నీ కుటుంబాలలో ఆ ప్రేమను అలవాటు చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకోవడంలో నీ కుటుంబ జీవిత సమస్యలు గుప్తమై ఉన్నాయి అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి.